హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో అల్లూరి సీతారామరాజు జిల్లా కించుమండ వారపు సంతలో ఉన్నాం. ఈ యొక్క వారపు సంత ప్రతి బుధవారం నాడు జరుగుతుంది. గిరిజనులు జీవన విధానంలో ఈ వారపు సంతలు ఒకటని చెప్పుకోవచ్చు. ఇలాంటి వారపు సంతలు ఎక్కడొక చోట చిన్నవి పెద్దవి జరుగుతూనే ఉంటాయి. గిరిజన ప్రాంతంలో వారానికి ఒకరోజు వారపు సంత జరిగే ప్రాంతంలో గిరిజనులతో ఎంతో సందడిగా ఉంటుంది. మారుమూలల గిరిజన ప్రజలు అడవి ఉత్పత్తుల్ని కొండపోడులో పండించుకున్న కందులు, కొర్రలు, రాగులు ఈ యొక్క వారపు సంతలో అమ్ముకొని వాళ్ళకి అవసరమైన నిత్యావసర సరుకులు కొనుక్కొని వెళ్తుంటారు.
అని ఇక్కడ కూడా వస్తావా? ఇది ఏంటన్నా బిందెలో?
పెరుగు పెరుగు
పెరుగా? మీరు తయారు చేసి తెచ్చి అమ్ముతారా? మీరే తయారు చేస్తారా? ఎంత?
10 రూపాయలు.
ఆహా, అడ్డాకులోని.
అది 10 రూపాయలు.
ఆహా, 10 రూపాయలు. మిరపకాయలు మీరు పండించినవేనా? మిరపకాయలు ఎంత మాది బుట్ట? ఇది ఎంత? అది 100 రూపాయలు. టమాటాలు ఎలాగమ్మా వాట? 50 రూపాయలమ్మా. మీరు పండించినవేనా? మీరు పండించినవా? అన్న, కుండలు మీరే తయారు చేస్తారా? మీరు తయారు చేస్తారా? ఆహా, ఇప్పుడు ఇవి గిరిజనులు వాడుతున్నారా? ఇప్పటికి వాడుతున్నారా?
ఆడుతున్నాం.
ఇప్పుడు ఏంటన్నా వంటకా లేకపోతే దేనికా?
వంట కూడా పనిచేస్తుంది.
వంటకు వాడుతున్నారా?
వంట కూడా.
ఇప్పుడు దాకా వాడుతున్నారు. అదే చాలా సంతల్లోనే చూశాను, అందుకనే అడుగుతున్నాను అనమాట.
అంటే ఇది చాలా చక్కగా వాడుకుంటారు.
ఇప్పుడు మనం ఎప్పుడు అప్పుడు చేస్తామండి.
అవునవును, టేస్ట్ ఉంటుంది.
కూర కూడా చాలా సక్రమంగా టేస్ట్ ఉంటుంది అనమాట.
అవునవును, కుండలో వండుకునేది.
టేస్ట్ ఉంటుంది.
అవును.
అన్నం వండవచ్చు, కూరగాయలు కూడా వండవచ్చు,
వంట
ఆహా,
నీళ్ళు వాటర్ నీళ్ళు ఉంచుకోవచ్చు.
అవునవును
ఎత్తుకోవచ్చు.
అవునవును.
ఏమైనా చెప్పాలా?
ఆహా, అదే చాలా సంత చాలా ఎక్కువ చూసాను, పైన కూడా ఉన్నాయన్నమాట. అందుకనే ఇప్పుడు దాకా అదే వాడుతున్నారా లేదా అనేసి.
అప్పుడు ఎలాగుండిందా సార్? అంటే కుండకు వండేది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
పూర్వకాలంలో అయితే ఎక్కువ వాడేవారు.
లేదు, అప్పుడు సిస్టంలో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
అవునవును అవునవును.
ఇప్పుడు కూడా టేస్ట్ ఉంటుంది. హైలైట్ ఉంటుంది వంట. యూట్యూబ్ పెడుతున్నావు గురు. ఎలాగ వంట చేసినా శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది కుండకి.
అదే
గిరిజన మహిళలు వారపు సంతల్లో మట్టి గాజులు పెట్టించుకోవడం చూడండి. ఇక్కడ స్వయంగా వీలే సంతలో వచ్చి మట్టి గాజులు అయితే పెట్టించుకుని వెళ్తారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు. సంక్రాంతి పండగ దగ్గర ఉండడం కారణంగా భారీగా బట్టల షాపులు కూడా చాలా రద్దీగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు.
చూడు మోడల్ చూడు ఒకసారి. దేనికమ్మా అది వంట చేసుకుంటారా? పండక్క. ఓకే. మీరు ఎక్కడి నుంచి చేస్తారమ్మా ఈ కుండలు? మీరే తయారు చేస్తారా? మీరేనా? ఎక్కడి నుంచి చేస్తారా? ఒరిస్సా, ఆంధ్రానా?
గిరిజనులు సంతకు వచ్చినప్పుడు ఎంతో సంతోషంగా పలకరించుకుంటారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే గిరిజనులు ఉపయోగించే పనిముట్లు అండి ఇవి. కత్తులు, గొడ్డళ్ళు, నక్కులు అవన్నీ గిరిజనులు ఉపయోగించే పనిముట్లు అన్నమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఎక్కువగా గిరిజన మహిళలు ఈ పొగాకు అనేది వాడతారు. ఇవి ఎండు చేపలండి. ఇక్కడ మీరు చూసుకుంటే గిరిజనులు కూడా ఎక్కువగా ఇష్టంగా తింటారు ఎండు చేపల్ని. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే లైవ్లో వీళ్ళు అయితే బోండాలు తయారు చేస్తున్నారు అనమాట. చూడండి, చాలా ఇష్టంగా కొనుక్కొని వెళ్తారు. వారానికి ఒక రోజు దొరుకుతుంది కాబట్టి. ఇవన్నీ కూడా చేపల మార్కెట్ అన్నమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు, చాలా భారీగా ఉంది చేపల మార్కెట్ అయితే. ఎండు చేపలండి ఇవన్నీ. గిరిజనులు దూర ప్రాంతాల నుండి ఈ వారపు సంతలకు రావడం ద్వారా అలసిపోవడంతో ఈ జీలుకలు వీళ్ళకి చాలా ప్రత్యేకం అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేకుండా ఈ జీలుకలను అయితే తాగుతారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ప్రత్యేకంగా ఈ జీలుకలకి ఒక వైఫ్ అయితే ఉందన్నమాట. నేను అదే గమనించాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, జీలుకలు అయితే తాగుతున్నారనమాట.
లే తాగు తాగు తాగు. తీద్దాం. అమ్మ, ఇక్కడ కొనుక్కొని తెచ్చుకొని అమ్ముకుంటారా? ఇవి మీరు పండించినవేనా?
భయా ఇక్కడ పడిస్తాను అనుకుంటా
కొంటారా?
గిరిజనులు కొంతమంది పండించుకోలేరు కదా, అటువంటి వాళ్ళు ఈ పప్పులను అయితే కొనుక్కొని వెళ్తుంటారనమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు, అన్ని రకాల పప్పులు అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా చూడండి, మొత్తానికి చాలా ఖాళీగా అయితే ఉంది. అయితే రావచ్చేమో, టైం ఉంది కదా.
అలాగే బేరాలు బాగానే ఉన్నాయా? బాగానే ఉన్నాయా? పండగ సంతలు కదా, జనాలు కూడా పెద్దగా వేయట్లేరు.
ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు కానీ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఉన్నాయి కదా, అవునా?